డాబాలో అలాగే వండి పైన మనం కడ్డీ మాంసం అనేది తింటూ ఉంటాం కదా, కానీ ప్రతిసారి అక్కడికి వెళ్ళి తినాలంటే కొంచెం చికాకుగా ఉంటుంది. అదే టేస్ట్ని మనం ఈజీగా సింపుల్గా ఇంట్లో బొగ్గు పైన చేసుకోవచ్చండి. ఎలాగో న్యూ ఇయర్ కూడా దగ్గరలో ఉంది కదా, మీరు అంతే ఈ కడ్డీ మాంసాన్ని మీ ఫ్యామిలీతో అలాగే మీ పిల్లలు అలాగే మీ ఫ్రెండ్స్తో కలిసి ఈ రెసిపీని ట్రై చేయండి. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే మీకు కూడా అప్రిషియేషన్ వస్తుందండి. ఎంతో ఇష్టంగా తయారు చేయొచ్చు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుందండి. దీనికి నేను గ్యారంటీ. చాలా కమ్మగా ఉంటుంది. కోకోనట్ రైస్తో పాటు ఈ కడ్డీ మాంసం అనేది చాలా అద్భుతంగా టేస్ట్ వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇలా ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. Hi, hello, welcome to Mahalakshmi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా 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 బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలాంటి పెద్ద వెడల్పాటి గిన్నెని తీసుకోవాలండి మనం కలుపుకోవడానికి. చూడండి, ఇక్కడ నేను గట్టి పెరుగు తీసుకుంటున్నాను. ఇలాంటి ఒక గుడ్డలో మనము పెరిగేసి కనీసం ఒక అరగంట వదిలేస్తే దానిలో ఉన్న నీళ్ళంతా పోయి ఇలా గట్టి పెరుగు తయారవుతుందండి. దాన్ని మనము ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ అంత పెరుగు మనం తీసుకోవాలండి. ఇదంతా వేస్తే chicken చాలా సాఫ్ట్గా అలాగే టెండర్గా తయారవుతుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చూడండి, ఇప్పుడు కర్డ్ వేసిన తర్వాత దీనిలోకి ఒక అర చెంచా నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టేబుల్ స్పూన్ వేసుకొని తర్వాత ఒక హాఫ్ లెమన్ను ఇలా నేను స్క్యూస్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి పౌడర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను Kashmiri red chilli powder add చేసుకుంటున్నాను. దీన్ని వాడడం వల్ల చాలా బాగా కలర్ వస్తుంది. మీ దగ్గర లేదంటే నార్మల్ కారం అయినా వాడచ్చు, కానీ ఈ కారం వాడితే ఏమవుతుందంటే కలర్ బాగా వస్తుంది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా నేను ఇక్కడ తందూరి మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల చికెన్కి చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆ తర్వాత నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకుంటున్నానండి ఇక్కడ నేను. తర్వాత దీనిలోకి నేను ఆమ్చూర్ పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని తర్వాత దీనిలోకి నేను ఇప్పుడు కసూరి మెంతి వేసుకోవాలండి. కసూరి మేతి కూడా అంతే, ఒక 2 టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. బాగా క్రష్ చేసి వేసుకోండి. దీన్ని వేయడం వల్ల చాలా ఫ్లేవర్గా ఉంటుందండి కసూరి మేతి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే దీనిలోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. దీనంతా వేసి కొంచెం కూడా నీళ్ళేమి వేయకుండా బాగా కలుపుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను నేను. చికెన్ నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. 1 కేజీకి ఎంత కావాలో మీకు టేస్ట్కి తగినంత మీరు ఉప్పు వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఎక్కడ కూడా గడ్డలు ఏమీ లేకుండా బాగా సాఫ్ట్గా ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనము కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ మీడియం సైజులోకి కొట్టి పెట్టుకున్నాను. బాగా మీడియం సైజులోకి కట్ చేసుకొని పెట్టుకుంటే ఏమవుతుందంటే అన్నీ ఈవెన్గా కాలుతాయి. ఎక్కువ పెద్ద సైజ్ అయితే అంత బాగోదండి. చాలా చిన్న సైజ్ అయితే ఏమవుతుందంటే మనం బొగ్గు పైన కాల్చేటప్పుడు తొందరగా మాడిపోతాయి. అందుకే మనం మీడియం సైజులోకి ఇలా కలుపుకొని బాగా కలుపుకొని ఇలా కనీసం అంటే ఒక అరగంట అయినా నానపెట్టాలండి. అంటే మ్యారినేషన్ అవ్వడానికి వదలాలి. ఇప్పుడు నేను దీన్ని హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో నానపెట్టేస్తాను. చూడండి, ఇదంతా అయ్యేలోపు నేను ఇక్కడ coconut rice తయారు చేసుకుంటానండి. ఇలా ఒక ఏదైనా ప్యానో లేదా ఏదైనా మీకు ఏ గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటారో ఆ గిన్నెలోకి నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా బాగా కాలిన తర్వాత ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేదా నూనెతో అయినా చేసుకోవచ్చు. అదంతా బాగా వేడైన తర్వాత రెండు బే లీవ్స్, అలాగే ఒక స్టార్ అనీస్, తర్వాత చెక్కలు, తర్వాత లవంగ ముగ్గలు, తర్వాత ఒక జావిత్రి, ఇలాంటి అన్ని హోల్ స్పైసెస్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలా హోల్ స్పైసెస్ మీ దగ్గర ఏముంటాయో దాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా వేసి తర్వాత లాస్ట్లో తప్పకుండా షహజీరా వేసుకోండి. సహజీరా లేదంటే నార్మల్ జీరానైనా మీరు వేసుకోవచ్చు. ఈ జీరా అంతా వేసిన తర్వాత కనీసం దీన్ని ఒక 30 సెకండ్స్ అయినా బాగా రోస్ట్ చేసుకోండి. దానిలో ఉన్న అరోమా అంతా బాగా వస్తుంది. అప్పటి వరకు మీరు దీన్ని బాగా వేయించుకున్న తర్వాత దీనిలోకి నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను యాడ్ చేసుకుంటాను. చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సరిపోతుందండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది, ఎక్కువ ఘాట్ ఏమీ ఉండకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను ఒక 10 నుంచి 12 దాకా నేను ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచి నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇదంతా ఘాటంతా వెళ్ళేలాగా మనం బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇదంతా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ పీస్ తీసుకుంటున్నాను. అంటే ఎండి ఫ్రెష్ బఠానీలు వేసుకుంటున్నానండి. ఎండిపోయినవి వేసుకోవద్దండి, అంత టేస్టీగా ఉండదు అవి. పచ్చి బఠానీ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు సీజన్ కదా, తప్పకుండా దీన్ని వాడడానికి ట్రై చేయండి. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఈ కోకోనట్ రైస్కి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. చూడండి, కనీసం ఒక 1 మినిట్ ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత బఠానీని అనేది కొంచెం మెత్తగా అవుతాయి. అప్పుడు మనము దీనిలోకి మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మిల్క్ మీరు ఇంట్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా సూపర్ మార్కెట్లో టెట్రా ప్యాక్ దొరుకుతుంది, దాన్నైనా మీరు వాడుకోవచ్చు. నేను ఇక్కడ టెట్రా ప్యాక్ని వాడుతున్నాను. చూడండి, బాసుమతి రైస్ నేను తీసుకుంటున్నాను కాబట్టి 2 కప్పుల బాసుమతికి నేను 3 కప్స్ మైన వాటర్ తీసుకుంటున్నానండి. అంటే ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. అది పక్క మెజర్మెంట్ అండి. చూడండి, నేను ఇక్కడ 2 కప్స్ నేను తీసుకున్నాను కాబట్టి దానిలోకి నేను ఒక 5 కప్స్ పైన పాలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం పాలతోనైనా చేసుకోవచ్చు, లేదా కొంచెం హాఫ్ వాటరు లేదా హాఫ్ మిల్క్ అయినా మిక్స్ చేసి మీరు కలుపుకొని వాడుకోవచ్చండి. ఈ coconut rice చాలా కమ్మగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆరాంగా తినొచ్చండి. చూడండి, నేను ఇక్కడ బాసుమతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచాను. ఇప్పుడు నేను బాగా నీళ్ళంతా స్క్వీజ్ అయ్యేటట్టు అదంతా పోయిన తర్వాత నేను దీనిలోకి యాడ్ చేసుకుంటానండి మిల్క్లోకి.
చూడండి, ఇప్పుడు నేను బాసుమతి రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. బాసుమతి రైస్ యాడ్ చేసి ఎక్కువ కదిపోద్దండి. కదిపితే ఏమవుతుందంటే అన్నం చిరిగిపోతుంది, అప్పుడంతా బాగుండదు. సో ఎంత అవుతుందో అంత ఒక చిన్న గరిటె తీసుకొని కొంచెం మిక్స్ చేసుకుంటూ దాన్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని కుక్ చేసుకోండి. అప్పుడు బాగా అన్నం అంతా పొడి పొడిగా వస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, బాసుమతి రైస్ అంతా వేసి నేను ఇక్కడ కొంచెం పుదీనా, తర్వాత కొంచెం నేను ఇక్కడ కొత్తిమీర తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. పుదీనా వేస్తే ఆ కోకోనట్ రైస్లోకి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ కడ్డీ మాంసంలోకి coconut rice చాలా బాగా కాంబినేషన్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ న్యూ ఇయర్కి మీ ఫ్యామిలీ అలాగే మీ ఫ్రెండ్స్, పిల్లలందరితో పాటు ఈ రెసిపీని తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చూడండి, ఇదంతా అయిన తర్వాత కొంచెం క్లోజ్ చేసి ఇదంతా బాగా ఉడికినట్టు చేసుకోవాలండి. కొంచెం నీరంతా ఇంగిపోయిన తర్వాత దీన్ని ఒక సిమ్ని టర్న్ చేసుకొని ఒక 15 మినిట్స్ అలాగే వదిలేస్తే పొడి పొడిగా చాలా టేస్టీగా ఉన్న coconut rice రెడీ అయిపోతుంది. ఎంత పొడి పొడిగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. సో నేను వేసిన మెజర్మెంట్తో మీరు ట్రై చేసి చూడండి. చాలా మెత్తగా, తర్వాత పొడి పొడిగా వస్తుంది, గట్టిగా కూడా ఉండదు, అలాగే ముద్దలో కూడా అవ్వదు. ఒక గ్లాస్ కప్లోకి 1.5 కప్పు మీరు మెజర్మెంట్ బాగా గుర్తుపెట్టుకొని వేసుకోండి. చూడండి, ఇప్పుడంతా అయిపోయింది. నేను ఇక్కడ కడ్డీ మాంసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలాంటి ఐరన్ రాడ్స్ అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇలాంటివి తెచ్చుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఒక్కొక్క స్టిక్కి నేను ఇక్కడ 4 పీస్ అయినా గుచ్చుకుంటున్నానండి. ఎక్కువ గుచ్చితే సరిగా ఉడకదు, అందుకోసం చూడండి నేను ఇక్కడ 2 బ్యాచెస్ కింద వేస్తున్నాను. ఇలా అన్నీ ఇలా గుచ్చి పెట్టుకుంటున్నానండి ఈ స్టాండ్లోకి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైము, నైట్ టైంలో, అలాగే ఈ చలికాలంలో తప్పకుండా ఇలాంటి రెసిపీని ట్రై చేయండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీ ఇంట్లో తప్పకుండా పిల్లలు ఉంటే వాళ్ళకి ఈ రెసిపీని ట్రై చేసి చూపించండి. ఆరు బయట ఇలాంటి వాతావరణంలో ఇవన్నీ చేసుకొని తింటుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చూడండి, నేను అన్నీ ఇలా ఇలా గుచ్చి పెట్టుకుంటున్నాను ఇలా ఐరన్ రాడ్స్కి. చూడండి, అన్నీ ఇలా పెట్టుకొని నేను ఇక్కడ బొగ్గు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. బొగ్గు పైన దీన్ని ప్లేస్ చేస్తానండి.
చూడండి, ఇలా బొగ్గు పైన నిదానంగా ఒక 15 మినిట్స్ అయినా బాగా కాల్చుకోవాలి. ఏ కారణం చేతైనా మీరు మంట పైన పెట్టొద్దండి. మంట పైన పెడితే ఏమవుతుంది, నల్లగా తయారవుతుంది, లోపల దాకా సాఫ్ట్గా అవ్వదు, రబ్బర్ లాగా తయారైపోతుంది. అదే మీరు నిదానంగా రెండు వైపులా నిదానంగా కాల్చుకుంటే లోపల దాకా జ్యూసీగా అలాగే టెండర్గా ఉంటుంది, బయటంతా చాలా క్రిస్పీగా ఉంటుందండి. కొంచెం నూనెతో ఇలా మనం చేసుకొని తింటుంటే ఆరోగ్యానికి కూడా మంచిది కదా. అది కూడా ఈ చలికాలంలో ఇలాంటి రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో తప్పకుండా వాళ్ళందరికీ నచ్చుతుంది. చూడండి, ఇలా నేను అన్నీ ఈవెన్గా కుక్ చేసి పెట్టుకున్నాను. చాలా బాగా కుదిరిందండి. నాకు మాత్రం మా ఇంట్లో అందరికీ నచ్చింది. మీరు కూడా అంతే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. చూడండి, ఆల్మోస్ట్ ఆలు బాగా ఉడికిందండి అంతా. కొంచెం నిదానంగా పేషెన్స్గా కాల్చుకుంటే చాలా బాగా కుదురుతాయి. మీరు చాలా ఎక్కువ మంట పెడితే ఏమవుతుంది, బ్లాక్ అయిపోతుంది అంతా. చూడండి, బాగా వచ్చింది, బాగా ఎర్రగా కాలిందండి. నేను దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను. చాలా కమ్మగా ఉంటుంది. కోకోనట్ రైస్తో పాటు మీకు ఇలా తింటే ఇలా అయినా తినొచ్చు, లేదా కోకోనట్ రైస్తో పాటు మీరు షేర్వా చేసుకోవచ్చు, లేదా పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. దేనిలోకైనా చాలా బాగా వస్తుందండి. ఆల్రెడీ మా ఛానల్లో మింట్ చట్నీ ఎలా చేయాలి అనేది మా ఛానల్లో ఉంది, కావాలంటే మీరు చెక్ చేసి చూడండి. లేదు మా ఇంట్లో బుగ్గని ఏర్పాటు చేసుకోలేమైతే ఇలా కొంచెం గ్యాస్ పైన అయినా మీరు కాల్చుకోవచ్చండి. అది కూడా ఇంకొక మంచి ఫ్లేవర్ వస్తుంది. కానీ స్మోకీ ఫ్లేవర్ అంతగా రాదు. మీరు పక్కగా స్మోకీ ఫ్లేవర్ రావాలంటే తప్పకుండా బొగ్గు పైన కాల్చుకోవడానికి ప్రిఫర్ చేయండి. చూడండి, నేను ఇక్కడ కోకోనట్ రైస్తో పాటు ఈ కడ్డీ మాంసంని పెట్టుకుంటున్నాను. మా వారికి అయితే ఈ రెసిపీ చాలా నచ్చుతుందండి. మా వారి ఫేవరెట్ అండి కడ్డీ మాంసం. మీకు కూడా ఎంతమందికి కడ్డీ మాంసం అంటే చాలా ఫేవరెటో నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. సో ఇంతవరకు మా ఛానల్ని మీరు చూసేటట్టయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీతో పాటు నేను మీ ముందుకు వస్తుంటాను. అప్పటి వరకు keep watching my channel guys. Thank you for watching this video. Bye.